Hi friends, welcome to Sartaj family vlogs. మేమైతే మొన్న సంక్రాంతి హాలిడేస్ భోగి రోజున మా ప్రయాణం అయితే అంసిడిపల్లె అనే ఒక ట్రైబల్స్ విలేజ్కి అయితే జర్నీ అయితే స్టార్ట్ చేశాము. ముందు భద్రాచలం వెళ్ళి, భద్రాచలం నుంచి మోతుగూడెం వెళ్ళి, మోతుగూడెం నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మనకి పుష్ప షూటింగ్ జరిగిన దాని దగ్గరలోనే ఉంటుందండి ఈ village అనేది. చూశారు కదా, భద్రాచలం అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ నుంచి మోతుగూడెం అయితే వెళ్ళాలి. మేము ఈ ట్రిప్లో ఏంటంటే నైట్ క్యాంపింగ్ కూడా ఫ్యామిలీతోటి చేద్దామని ఫిక్స్ అయి వెళ్తున్నాము. చూద్దాం ఎలా ఉంటుందో, నైట్ క్యాంపింగ్ కూడా చేద్దాము, ఏ ఫెసిలిటీస్ లేకుండా ఎలా ఉండగలుగుతామో చూద్దాం. నేను ఎక్కువగా మోతుగూడానికి ఎందుకు వస్తానంటే నాకు దొరికే సమయంలో అక్కడికి వరకు మాత్రమే వెళ్ళగలను. వన్ డే ట్రిప్లో అంటే అంతకన్నా దూరం వెళ్ళలేను అన్నమాట. అందువల్ల ఇక్కడికే ఎక్కువ వస్తుంటాను, నాకు నచ్చిన ప్లేస్ కూడా. ఇప్పుడైతే మనమైతే మోతుగూడానికి రీచ్ అయిపోయాము. ఇక్కడ సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే బాగా చేసుకుంటున్నారు. క్రికెట్ టోర్నమెంట్ అయితే జరుగుతుంది ఈ ఊళ్ళో. మనం వెళ్ళవలసిన విలేజ్కి అయితే దగ్గరికి వచ్చేసాము. చూశారు కదా, ఆ కనుచూపు మేరల్లో కనబడుతున్న ఆ విలేజే మనం విజిట్ చేయబోతున్నది. అది దగ్గర నుంచి చూద్దాము ఎలా ఉంది అక్కడ వాతావరణం, ఎలా చేస్తున్నారనేది చూద్దాము. వెళ్ళిపోదాం ఆ village దగ్గరికి. చూస్తున్నారు కదా ఎంత దూరంలో ఉందో, అదంతా కొండల్లో నుంచి అలా తిరిగి అలా కిందకి వెళ్ళాలన్నమాట. అదొక సాహసంతో ముందుకైతే వచ్చేసాము. విలేజ్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అంసిడిపల్లి చూశారు కదా, ఇదంతా పొలాలు వేస్తారండి మామూలు టైంలో అయితే. మనకు రైనీ సీజన్ ఆ టైంలో వస్తే కనుక ఇది పచ్చటి కార్పెట్ వేసినట్టుగా ఉంటుంది. ప్రజెంట్ అయితే ధాన్యం అనేది కోసేశారు. అందుకని చెప్పి ఇక్కడ మా కారు చూసి పరిగెత్తుతున్నారు పిల్లలు, ఇదేదో బండి వస్తుందని చెప్పి. అదిగోండి ఇక్కడైతే వీళ్ళ కూరగాయలు వాళ్ళే పండించుకుంటున్నారు. చూస్తున్నారు వీళ్ళెవరా అని చెప్పి.
నేనైతే అసలు ఈ ట్రిప్లో వీడియో తీయాలనుకోలేదు, తీసిన వీడియోనే మీకు పెడుతున్నాను అంతే. అదే పనిగా వీడియో అయితే తీయడానికి వెళ్ళలేదు నేను. నేను చూసి పిల్లలకి చూయిద్దామని వెళ్ళాను అంతేనండి. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, ప్రతి ఇంటికి కూడా కూరగాయలు అనేది వాళ్ళే పండించుకుంటున్నారు. చూసారు కదా, ఆ గార్డెన్ అన్నమాట వాళ్ళకి. ఆ గార్డెన్లోనే అన్నీ పండించుకుంటున్నారు వాళ్ళు కూరగాయలు. ఇదిగోండి ఇక్కడ ఈ విలేజ్కి వాటర్ ట్యాంక్ అండ్ స్కూల్ అనమాట. ఈ స్కూల్లోనే చదువుకుంటారు. సెలవులు గనక క్లోజ్లో ఉంది. ప్రతి ఇంటికి కూడా చక్కగా కాంపౌండ్ వాళ్ళు. ఇది వీళ్ళ విలేజ్కి ప్లే గ్రౌండ్ అండి. ఇక్కడ వాలీబాల్ ఇది వాడు ఆడుకుంటారు వాళ్ళు. చూసారు కదా, ఇది village వ్యూ అనమాట. ఉన్నది పది ఇళ్ళు ఇరవై ఇళ్ళు ఉన్నాయండి. అందులో మేము ఒక ఒక ఇంటిని అయితే సెలెక్ట్ చేసామండి. చూసారు కదా, గార్డెన్కి గేట్ అనమాట ఇది. మా గేట్ తీసేసుకొని వెళ్తున్నారు మా పిల్లలైతే చూద్దామని. ఇక్కడ వాటర్ చూసారా, పెద్ద పెద్ద గంగాళాల్లాగా ఉన్నాయి వాటర్ పట్టుకోవడానికి. ఇదంతా గార్డెన్ అనమాట. వీళ్ళకి ఫ్రూట్స్ కూడా వేశారు. అలానే వీళ్ళు ఫెస్టివల్స్ ఏమన్నా వస్తే ఈ డోలు ఉన్నాయి కదండి, డప్పులు, ఈ యూజ్ చేసి వాళ్ళైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటారండి. ఇప్పుడైతే ఇంట్లో లోపలికైతే వెళ్ళిపోదాము. ఈ village గురించి కనుక్కుందామండి, ఎలా ఉంటుంది ఏంటనేది. ఇది ఎంట్రన్స్. అన్న మీ ఊరి పేరు చెప్పన్నా ఒకసారి.
అమ్సిడి అమ్సిడి
ఓకే.
అదే పిండి
ఏం పిండి ఇది?
మన సోల్ సోల్.
Soft daddy. Oh, soft.
మా పిల్లలైతే ఫస్ట్ టైం చూస్తున్నారండి దీన్ని. మీలో ఎంతమంది దీన్ని చూసుంటారు? చూసుంటే కనుక దాని పేరేంటనేది మాకు కామెంట్లు అయితే చెప్పండి. నాకైతే తెలుసు, మీకు తెలుసా తెలీదా అనేది నాకైతే తెలియదు కదా. అందుకని ఎవరైనా మీ ఇంట్లో ఉన్నా కానీ ఒక్క కామెంట్ అయితే చేయండి. చూశారు కదా, ఆ రాగుల్లాగా ఉన్నాయి, అవి ఏంటనేది అర్థం కాలేదు నాకు. అవి వేసి చక్కగా చాలా సింపుల్గా తిరుగుతుందండి. మేము అందరం అయితే దాన్ని అయితే తిప్పేసాము, పిండిని బయటికి తీసాము. చూసారా ఎంత మెత్తగా అవుతుందంటే అంత మెత్తగా అవుతుంది. చూసారా, వన్ బై వన్ చేస్తున్నారు. ఒకసారి చూయించేసే అంటే చూయించేశారు, ఆంటీ గారు అయితే ఇచ్చేసారనమాట. చూసారా, ఆ ఆంటీ గారికి అయితే తెలుగు అయితే రాదండి అసలు, వాళ్ళ లాంగ్వేజే వచ్చు. ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను, మా చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఉండేది. దాని తర్వాత చాలా రోజుల తర్వాత దీన్ని అయితే నేను చూశానండి. పిల్లలకైతే చాలా సరదాగా చేశారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఇంకా చేస్తామని గోల్ చేస్తే ఇంకొద్దు, వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదని మేమైతే వచ్చేసాను. నాకు కూడా వీళ్ళని చూసి తిప్పాలనిపించింది, తిప్పేశాను. దీన్ని ఏమంటారు అనుకుంటున్నారు? దీన్ని అయితే తిరగలి అంటారండి, తిరగలన్నమాట. మా భాషలో అయితే చక్కి అంటారు. ఇందులో పిండి అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ ఫ్లోరింగ్ కూడా మట్టితో చేసిందండి, రాయి కన్నా స్ట్రాంగ్గా ఉంది. అది చూసి అయితే నేనైతే అవాక్కయ్యాను. కొద్దిగా డస్ట్ కూడా అంటట్లేదండి కాళ్ళకి. మనకి బ మార్బుల్స్ మీద టైల్స్ మీద ఎంత మట్టి అంటుకుంటుంది, దాని మీద అయితే జీరో డస్ట్ అనమాట. చక్కగా ఉంది. అదిగోండి, <laughs> నేను ఆ పిండి రుచి కూడా చూశాను ఎలా ఉందో అని చెప్పి. ఇతనైతే మల్టీ టాలెంటెడ్ పర్సన్ అండి. ఇది చూసారా, మొక్కజొన్న కండలు ఎండబెట్టారు ఇక్కడ, ఇలా తగిలిచ్చేశారు. ఖాళీ దొరికిన సమయంలో చేపలు పట్టడానికి వెళ్తారు. ఇంట్లో ఉన్న రోకలి అనమాట ఇది. చూసారా, బయట ఆరు బయట కూర్చోవడానికి మనం బండలు ఎలా వాడతామో రెండు చెక్కలేసి చక్కగా పెట్టారు. చెట్టు కింద అయితే ఎంత ప్రశాంతంగా ఉందంటే మా పిల్లలు కూడా చక్కగా కూర్చున్నారనమాట. ఇక్కడైతే ఏమో డాక్టర్ డాక్టర్ అన్నమాట, village డాక్టర్. ఊరు మొత్తం ఇదేనండి. ఇంకా చూసారు కదా, అది ప్లే గ్రౌండ్, ఇందాక చూపించాను కదా మీకు. చాలా బాగుంది village. ఇలాంటి village మీరు కూడా వెళ్ళుంటే మీ village ఎలా ఉంటుందో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడైతే పిల్లలు అయితే కనపడ్డారు. అరే ఎక్కడికి వెళ్తున్నారు? అరే ఇటు తిరగండి రా. ఎక్కడికి వెళ్తున్నారు?
Four
four why వెళ్తున్నారా? ఎందుకు? నీ పేరేందిరా? అరే నీ పేరేంది?
Manoj Manoj Kumar Karthik Uday Kiran Purushottam Pandu
నీ పేరేందిరా? నీ పేర్రా? నీ పేర్రా? నీ పేర్రా? నీ పేర్రా? ఏదో ఒకటి చెప్పురా.
Karthik
Karthika నీ పేరు?
Karthikeya.
ఏ సూపర్. ఈ గాంతో అయితే ఆడేశానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.